అండి, welcome to Manvik vlogs. ఈరోజు ఇంకో పార్సల్తో మీ ముందుకైతే వచ్చేసానమాట. ఈరోజు అయితే నేను బుక్ చేసింది పిల్లలకి కావాల్సిన ప్యాంట్స్ అనమాట. ఇది కూడా సమ్మర్లో వేసుకోవడానికండి. ఫుల్ ప్యాంట్స్ కాదు, హాఫ్ ప్యాంట్స్ అనమాట. అవే షార్ట్స్ అంటారు కదా, అవే. దీనికి కాస్ట్ ఎంత పడింది, టోటల్గా ఎన్ని అయితే వచ్చేసాయి అన్నది మొత్తం నేను వీడియో లాస్ట్ వరకు అయితే చెప్తానమాట. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇందులో మనకి ఇవే కలర్స్ కాదు, చాలా వెరైటీ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. నాకైతే ఇవి నచ్చి నేను ఇవి తీసుకున్నాను. మీకు కావాలంటే వేరే కలర్స్ కూడా ఉన్నాయండి. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. నేను లాస్ట్లో మా బాబుకి వేసి చూపిస్తాను ఎలా ఉందనేది. ఇప్పుడు సమ్మర్ అయితే వచ్చేసింది కదా, పిల్లలకి బయటికి వెళ్ళేటప్పుడు ఫుల్ ప్యాంట్స్ అయితే వేయలేము. ఇలా షార్ట్ ప్యాంట్స్ వేస్తే వాళ్ళకు కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. మొత్తం వచ్చింది ప్యాక్ ఆఫ్ 10 అనమాట. మొత్తం 10 షార్ట్స్ అయితే వచ్చేసాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, అవి కూడా సేమ్ కలర్స్ లేవు. సేమ్ కలర్స్ ఉన్నా కూడా డిజైన్ వేరే ఉందన్నమాట. క్లాత్ కూడా చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను అనమాట. దీంట్లో మనకు సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే 2 ఇయర్స్ బాబుకైతే చేశానండి. షార్ట్స్ మనకు అవైలబుల్ ఉన్నదైతే 0 to 3 months నుంచి అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఎండింగ్ అయితే 9 to 10 years వరకు ఉంది. సో మనము ఇంకా సైజ్ని బట్టి అయితే కాస్ట్ అయితే చేంజ్ అవుతుంది. 0 to 3 months బేబీస్కి అయితే 177 రూపీస్ ఉందండి. ఇంకా పెరిగే కొద్ది అయితే కాస్ట్ ఇంకా పెరుగుతుందనమాట. 9 to 10 ఇయర్స్కి అయితే 348 రూపీస్ ఉందన్నమాట. నేను 2 ఇయర్స్ బాబుకి చేశాను కాబట్టి నాకు పడిన కాస్ట్ అయితే 178 రూపీస్ అనమాట. ఇప్పుడు కూడా అదే కాస్ట్ ఉందండి. మీరు బుక్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. నేను పెట్టిన కాస్ట్ 178 రూపీస్కి నాకు 10 షార్ట్స్ అయితే వచ్చాయన్నమాట. చాలా తక్కువే అనిపించింది నాకు. బయట కూడా ఇంతే ఉంటుందో ఏంటో మనకు తెలియదు, కానీ ఇందులో అయితే నాకు బెటరే అనిపించింది. మీరేమంటారు మరి, కాస్ట్కి బెటరే అంటారా? బాయ్కే వేయాలి గర్ల్కే వేయాలని ఏం లేదండి, ఇద్దరు ఎవరికైనా వేసేసుకోవచ్చు. లైన్గా అన్నీ ఏ ఏ కలర్స్ ఉన్నాయనేది లైన్గా పెట్టి చూపిస్తాను చూడండి. వెళ్ళిన పిల్లలకి ఫుల్ డ్రెస్సెస్ వేస్తే చాలా చిరాగ్గా ఫీల్ అయ్యి ఏడుస్తూ ఉంటారు కదా, ఇలా కంఫర్టబుల్ ఉన్న షార్ట్స్ వేస్తే చాలా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. ఎవరికైనా కావాలంటే కమెంట్ చేసేయండి, మరి కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తాను. అంటే మన బడ్జెట్లో ఉన్న డ్రెస్సెస్ కానీ షార్ట్స్ కానీ ఏవైనా సరే ఇంకా కావాలంటే కమెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో ఈ సమ్మర్లో మీ పిల్లలకి యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇదన్నమాట, మనకు అన్ని కలర్స్ అయితే ఇలా వచ్చేసాయి. సరిపోక ఇలా మిడిల్లో అయితే పెట్టాను నేను. White, red, black, green, purple, white and black, black and multi colour, red, dark green, ఇలా మొత్తం మనకు టోటల్గా 10 కలర్స్ అయితే వచ్చేసాయి అనమాట. సేమ్ ఉన్న డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుంది. క్లాత్ అంతా సేమ్ కలర్స్, సేమ్ ఏం లేవు, కొన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ క్లాత్ అయితే ఉంది. Thank you for watching. Like, share, subscribe our channel. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. ఇదిగోండి వేసి అయితే చూపిస్తానని చెప్పాను కదా, మా బుడ్డోడికి బాగా సెట్ అయిపోయింది. పొడుగులో కూడా బాగుంది. మనం మరీ పైకి కావాలంటే పైకి పెట్టేసుకోవచ్చు, కిందికి కావాలంటే కిందికి కూడా వేయచ్చు పిల్లలకి, మీ ఇష్టం అది. నేనైతే ఇంతవరకు అయితే వేసాను, వాడికి బాగా సెట్ అయిపోయింది.